ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో 1వ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువుగారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
వృషభ రాశి వారికి గురుగ్రహ రాశి మార్పు ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి గురువు అష్టమ లాభాధిపతి. మే 1వ తేదీ నుండి ఈయన జన్మంలో అంటే వృషభ రాశిలో సంచారం ప్రారంభిస్తాడు. ఇన్నాళ్ళు వ్యయభావంలో గురువు శుభఫలితాలు ఇవ్వలేకపోయాడు ఈ రాశి వారికి. ఇక ఇప్పుడు వృషభ రాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఇది శుక్రక్షేత్రము. శుక్రుడు అంటే భోగభాగ్యాలు, సిరి సంపదలకు, విలాసవంతమైన జీవితానికి నెలవు. శుక్రుడు రాక్షస గురువు. నిజానికి వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతిగా గురుడు యోగకారకుడు కాదు.
కాబట్టి జన్మంలో తనుస్థానంలో గురుగ్రహ సంచారం వల్ల జాతకులు కాస్త బరువు పెరగడము, షుగరు, థైరాయిడ్ వంటి సమస్యలకు ఈ గురువు కారకుడవుతాడు. సహజ రాశిచక్రంలో వృషభము ధనరాశి. గురువు అంటే అభివృద్ధి, విస్తరణ, సిరి సంపదలు, పైగా దేవగురువు, సహజ శుభగ్రహము. కాబట్టి తన నేచురాలిటీతో జన్మంలో గురుగ్రహ సంచారము ఈ రాశి వారికి నూతనోత్సాహం కలుగుట, అందరిలో మీరు ప్రత్యేక గుర్తింపు, ఆకర్షణ కలిగి ఉండటం వంటివి ఉంటుంది. తనున్న స్థానం ఎలా ఉన్నా గురుదృష్టి అమృతము. వృషభ రాశి వారికి పంచమ స్థానాన్ని, సప్తమ స్థానాన్ని, భాగ్యస్థానాన్ని గురు భగవానుడు వీక్షిస్తూ ప్రభావితం చేస్తున్నాడు. ఆల్రెడీ పంచమంలో కేతుగ్రహ సంచారం సాగుతున్నది వృషభ రాశి వారికి. కేతువు డ్రై ప్లానెట్. ఇప్పుడు ఈ గురుగ్రహ వీక్షణ వల్ల కేతుగ్రహం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది ఈ రాశి వారికి. ఇంతకు ముందు సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు ఇప్పుడు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి, శుభవార్త వింటారు. ఇక సంతానం ఉన్నవారికి మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ చక్కని అభివృద్ధిని సాధిస్తారు. వారితో మీరు సంతోషంగా గడుపుతారు. మీరు ప్రతి విషయంలో చక్కగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు. మీరు ఆశించిన ప్రేమ, ఆప్యాయత మీకు దక్కుతాయి. నూతన బంధాలు ఏర్పడతాయి. ఇక సప్తమ వీక్షణ వల్ల భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు, అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని అన్యోన్యంగా ముందుకు వెళ్తారు. ఇంతకుముందు విడిపోయిన వారు కూడా ఇప్పుడు తిరిగి కలుసుకునే అవకాశాలున్నాయి. వ్యాపారాలు, ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు మంచి లాభదాయకంగా దూసుకుపోతాయి. ఇక భాగ్యస్థానంపై గురుదృష్టి వల్ల పుణ్యక్షేత్ర సందర్శనము, ఆర్థిక ప్రయత్నాలు ఫలించడము, ధర్మకార్యాలు పుణ్యకార్యాలు చేయడము, తండ్రి గారి సపోర్ట్ లభించడము, తండ్రి గారి తరఫున ఆస్తి లభించడము, మీరు ఆశించిన కోరికలు తీరడం వంటివి ఉంటాయి. సంపద పెరగడము, విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. ఇన్ని శుభ ఫలితాలున్నాయి సరే, కానీ ఈయన అష్టమ లాభాధిపతి, అష్టమాధిపతి జన్మంలో సంచారం అంటే అకస్మాత్తుగా సంఘటనలు జరగవచ్చు. అష్టమం అంటే ఆరోగ్యం కాబట్టి ఈ పరంగా మీరు కొన్ని పరిహారాలు పాటించండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రము లేదా దక్షిణామూర్తి స్తోత్రము పారాయణం చేయండి. గురుగ్రహ స్తోత్రం పారాయణం చేయండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. మాస శివరాత్రుల్లో శివాభిషేకం చేయించుకోండి. తల్లిదండ్రులకు, పెద్దవారికి, గురువులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి.
sreebhanu astro channel నుండి మన సబ్స్క్రైబర్స్కి ఒక అవకాశము. వీడియో నచ్చితే ముందుగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ చేసినట్లయితే మొదటగా వచ్చిన 100 లైక్లలో లక్కీ డిప్ తీసి ఒకరికి వివాహము, ఉద్యోగము, విద్య ఇత్యాది ఏదేని ఒక సమస్యకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.